గుళ్ళల్లా ఫ్రీగా వంచిపెట్టే ప్రసాదాలంటే షేట్తోటో గంటెతోటో తలా ఇంత వంచుతుంటారు పంతుళ్ళు. ఇక అట్లా పంచిన ప్రసాదాలను కళ్ళకు అద్దుకొని తింటారు భక్తులు. ఇక పెద్ద పెద్ద గుళ్ళల్లో అయితే పైసలు పెట్టి కొనుక్కునే ప్రసాదాలు అయితే లైన్ కట్టి కొనుక్కోబోతుంటారు. అయితే గా పెద్దపల్లి జిల్లాలో ఉన్న ఒక గుడిలా ప్రసాదాల పంపకం గట్లుండదుల్లా. క్రికెట్ బాల్ ఇసిరినట్టే అయ్యవార్లు ఇసిరేస్తే భక్తులు వాటిని క్యాష్ పట్టాలే గిట్లా.
ఆడోళ్ళైతే కొంగులతోటి, మొగోళ్ళైతే కండువాలు చేతులతోటి ఎట్లా క్యాచులు పడుతున్నారో చూసిర్రా. ఈ పంతులు ఇసిరెత్తున్న ప్రసాదాన్ని లడ్డూలు కొంగుల పడంగానే మహాప్రసాదం అన్నట్టు ముల్లె కట్టుకొని పక్కకు పోతున్నారు. ఇక క్యాచ్ పట్టిన వాళ్ళు కూడా అంతే. మరి గివ్వేం ప్రసాదాలు గిట్లెందుకు ఇసిరెత్తున్నారు? వరుసగా నిలబెట్టి తలాయింత ముద్ద వంచొచ్చు కదా. ఈ క్యాచులు మిస్ అయితే కింద పడ్డ ప్రసాదం దండుగే కదా. ప్రసాదం కింద పడితే పాపం కాదా అని అంటే అట్లుండదట. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం దేవునిపల్లిలో ఉన్న ఈ లక్ష్మీ నంబులాద్రి స్వామి గుడికాడ వంచే గరుడ ప్రసాదం కథ. ఎప్పుడైనా ఇదే తరీకలా ఇసిరేస్తారట. గుడికి బ్రహ్మోత్సవాలు నడుస్తున్నాయట. ఇక హోమాలు, పూర్ణాహుతి, ధ్వజ పటారోహణాలన్నీ అయినాక బయట ధ్వజస్తంభం కాడ గరుడ దేవునికి పూజ చేసి ఈ గరుడ ముద్దలను గాలికి ఇసురుకుంటా క్యాచులు పడతారు ఫస్ట్ పంతులు. ఎటెనక భక్తులకు కూడా సేమ్ ఇట్లనే ఇసురుకుంటా వంచుతుంటారు. ఈ గరుడ ముద్దలు దొరికిన వాళ్ళకు అంత మంచి కలిసొస్తుందని నమ్మికనట. అందుకే కొమురెల్లి మల్లన్న దేవుని పట్నాల ముగ్గు కోసం పోటీ పడ్డట్టే ఈ సుల్తానాబాద్ చుట్టుపక్కలంతా వచ్చి గరుడ ముద్దల ప్రసాదాన్ని పట్టుకునేందుకు పోటీ పడుతుంటారట. ఇట్లా చిత్రముందులే ఆచారం. క్యాచులు పట్టే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే అలకనే దొరుకుతుంది ప్రసాదం.